కనక దుర్గమ్మ ఒక గొర్రెల కాపరిని బండరాయిలా మారిపో అని ఎందుకు శపించిందో మీకు తెలుసా? విజయవాడకి దగ్గరలో మొగలరాజపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద కొండ ఉంది. రాత్రి అయితే చాలు గట్టి గట్టిగా శబ్దాలు, గజ్జల శబ్దాలు, అలాగే అరుపులు వినబడుతూ ఉండేవి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు అందరూ ఆ కొండ మీద దుర్గమ్మ వెలసింది అని భయపడుతూ ఆ కొండపైకి వెళ్ళడానికి భయపడేవారు. కానీ ఆ ఊర్లో ఉండే రామ అనే ఒక గొర్రెల కాపరి కొండ మీద ఉన్న అమ్మవారిని చూద్దామని గొర్రెలను తీసుకొని కొండ ఎక్కుతాడు. అలా అతను పొద్దున అనగా కొండ ఎక్కడం మొదలు పెడతాడు. రాత్రి అవుతుంది. వర్షం బోరున పడుతుంది. అతని దగ్గరకి ఎర్రచీర కట్టుకొని ఒక అమ్మాయి వచ్చి ఈ సమయంలో ఎక్కడికి వెళుతున్నావు అని నవ్వుతూ అడుగుతుంది. అప్పుడు ఆ గొర్రెల కాపరి ఈ కొండ మీద ఎవరో అమ్మవారు వెలసింది అని మా గూడెం వాళ్ళు చెప్పారు. అందుకే ఆ అమ్మవారిని చూద్దామని వెళుతున్నా అని చెప్తాడు. ఆ అమ్మాయి నవ్వి అమ్మవారు కనబడితే ఏం చేస్తావు అని అడుగుతుంది. నేను పుట్టుకతోనే చాలా పేదవాడిని. ఎన్నో కష్టాలు పడుతూ పెరిగాను. ఇకనైనా బాగా బ్రతకడానికి కొంచెం ధనము అడుగుతాను అని చెప్తాడు. ఆ అమ్మాయి నవ్వి నీకు ధనం కావాలి అంతే కదా! ఈ కొండ మీద ఉన్న అమ్మవారు అందరూ చెప్పినట్టు చాలా భయంకరమైనది. ఎందుకు నీ ప్రాణాలని పోగొట్టుకుంటావు? ఇదిగో ఈ మూట నిండా బంగారు నాణేలు ఉన్నాయి తీసుకుని అని చెప్పింది. కానీ రెండు షరతులు ఉన్నాయి. ఒకటి, నేను ధనం నీకు ఇచ్చినట్టు ఎవరికీ చెప్పకూడదు. రెండవది, ఈ మూట తీసుకొని కిందకి వెళ్ళే సమయంలో అసలు వెనక్కి తిరిగి చూడకూడదు. చూస్తే మాత్రం నీవు ఒక కొండలాగా మారిపోతావు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఓ సరే అని ఆ మూటను తీసుకొని కిందకి వెళుతుండగా ఎవరో వెనకాల నుండి పిలిచినట్లు వినబడుతుంది. ఎవరు అని చెప్పిన మాట మర్చిపోయి అతను వెనక్కి తిరిగి చూస్తాడు. అంతే, వెంటనే రామ ఒక శిలలాగా మారిపోతాడు. అతని కోసం అతని భార్య ఎదురు చూస్తూ నిద్రపోతుంది. ఆమెకి కలలో రామ్ వచ్చి కొండ మీద అమ్మవారు నిజంగా ఉన్నారు. వెళ్ళి అందరూ పూజలు చేయండి. ఇచ్చిన మాట తప్పడం వలన నేను రాయిలా మారిపోయాను అంటాడు. ఆమె లేచి ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరికి చెబుతుంది. వెంటనే అందరూ వెళ్ళి చూడగా ఎప్పుడూ లేని ఒక రాయి వారికి కనపడుతుంది. ఆ రాయి మీద శ్రీచక్రంతో అలాగే శ్రీ మా పాదముద్రలతో దర్శనమిస్తుంది. నిజానికి రామ్ దగ్గరికి వచ్చిన మహిళ ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ కనక దుర్గమ్మ. ఆ గొర్రెల కాపరిని కొండ మీద ధనం ఇచ్చారు కాబట్టి ఆ కొండని ధనకొండ అని ఇప్పుడు కూడా పిలుస్తారు. కనకదుర్గమ్మ అంటే మీకు ఇష్టం ఉంటే జై కనకదుర్గమ్మ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి.